Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు హెబ్రీలు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు వ్రాసిన పత్రిక 13వ అధ్యాయము 18వ వచనం ఈ విధంగా ఉన్నది. మా నిమిత్తము ప్రార్థన చేయుడి, మేమన్ని విషయములలోనూ యోగ్యముగా ప్రవర్తింపకోరుచు మంచి మనస్సాక్షి కలిగి ఉన్నామని నమ్ముకొనుచున్నాము. మరియు నేను మరి త్వరగా త్వరగా మీ వద్దకు మరల వచ్చినట్లు ఎలాగో చేయవలనని మరి ఎక్కువగా మిమ్మను బతిమాలుచున్నాను. ఇక్కడ అపోస్తలుడైన పౌలు హెబ్రీలను ప్రార్థించమని కోరుతూ ఉన్నారు. ఒకటి ఏంటి అంటే యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారిగా ఉండాలని. రెండోది మంచి మనస్సాక్షి ఆల్రెడీ వారు కలిగి ఉన్నారు. వారు యోగ్యంగా ప్రవర్తింపగోరుతూ ఉన్నారు, మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నారు. అయినను ఇంకా వారి నిమిత్తము ప్రార్థన చేయమని వారు కోరుతూ ఉన్నారు. ఎక్కువగా మిమ్మల్ని బతిమాలుతూ ఉన్నానని అపోస్తలుడైన పౌలు హెబ్రీలకు ఈ విషయాన్ని తెలియచేసి ఉన్నారు. భారంతో ప్రార్థన చేయండి మా కోసం. అనేక ప్రాంతాలకు సువార్త కొరకు వారు తిరుగుతూ ఉన్నారు. అపోస్తలుడైన పౌలు ఎంతో శ్రమపడ్డారు, ఎంతో కష్టపడ్డారు. మనకు తెలుసు, ఆయన అంటే ఒక క్రైస్తవుడుగా, క్రీస్తును అంగీకరించిన వానిగా ఎన్నో శ్రమలు ఆయన అనుభవించి ఉన్నారు. వారు ఎటువంటి పరిస్థితులు వారికి ఎదురైనా, ఎలాంటి విషయాలలోనైనా సరే వారి యొక్క ప్రవర్తన యోగ్యముగా ఉండాలంట. యోగ్యత, మంచి ప్రవర్తన కలిగి, అందరి ఎడల మంచి భావము కలిగి, మంచి మనస్సు కలిగి యోగ్యముగా ప్రవర్తించడం. సో అటువంటి యోగ్యత, ఆ యోగ్యమైన ప్రవర్తన వారికి మంచిగా ఉండేటట్టుగాను, రెండవది మంచి మనస్సాక్షి కలిగి ఉండడం. ఇది చాలా గొప్ప విషయం. మంచి మనస్సాక్షి. మనస్సాక్షి సరిగ్గా పని చేయకపోతే ఇంక ఎవ్వరు ఏమీ చేయలేరు. ఒక తప్పు ఒప్పు అనేది తెలిసేది మనస్సాక్షి మనకు చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు మంచి చేస్తున్నావు, నువ్వు ఇది ఎలా చేయడం మంచిది కాదు, ఇది ఎలా చేయడం మంచిది అని మనస్సాక్షి మనల్ని ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తూ ఉంటుంది, మనతో మాట్లాడుతూ ఉంటుంది. అనేక విధాలుగా మనస్సాక్షి మనలను మంచిగా నడిపించాలని చూస్తూ ఉంటుంది. కొంతమంది తప్పు చేసి కూడా తప్పును ఒప్పుకోరు. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో తప్పును ఒప్పుకోరు. ఇది నువ్వు చేసావు అని క్లియర్గా వాళ్ళ కళ్ళ ముందు చూపించినా తప్పును ఒప్పుకోరు. ఏంటి అంటే వాళ్ళకి మంచి మనస్సాక్షి ఉండదు, వాళ్ళది వాత వేయబడిన మనస్సాక్షి. సో అందుచేత తప్పును ఒప్పుకోరు, విడిచిపెట్టరు. ఇక్కడ అపోస్తలుడైన పౌలు హెబ్రీలను ప్రార్థన చేయమని కోరుతున్నది మంచి మనస్సాక్షి కలిగిన వారమని. మంచి మనస్సాక్షి, యోగ్యమైన ప్రవర్తన. సో ఈ రెండిటిని అపోస్తలుడైన పౌలు కోరుతూ వారి కొరకు ప్రార్థన చేయమంటున్నారు. అంటే అపోస్తలుడైన పౌలు ఈ రెండు విషయాలలో ఎంతగా ఆయన ఆలోచించి ఉంటారు. యోగ్యమైన ప్రవర్తన, మంచి మనస్సాక్షి. సో ఈ రెండు కూడా మనకు చాలా అవసరం. క్రైస్తవ జీవితానికి యోగ్యమైన ప్రవర్తన, మాదిరికరమైన ప్రవర్తన ఇతరులు చూచినప్పుడు వెంటనే మనలో ఉన్న క్రీస్తు బయటికి కనబడాలి. సో యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారిగా ఉండాలని, మంచి మనస్సాక్షి, తప్పును తప్పుగా మనం విడిచిపెట్టేయాలి. అంతేగాని మనం దాన్ని కవరింగ్లు చేసుకుంటూ రావడం అది చాలా పొరపాటు. అది కొంతమంది తెలియక కవరింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. సో అట్లాంటి పరిస్థితి మనకు ఉండకూడదు. మంచి మనస్సాక్షి కలిగి ఉండాలని మరి అపోస్తలుడైన పౌలు కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున దేవుని బిడ్డలమైన మనము మంచి మనస్సాక్షి, అలాగే యోగ్యమైన ప్రవర్తన కలిగి అందరి దృష్టిలో మంచివాడమని అనిపించుకునే ఆ కృప, ఆ ఆధిక్యత దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థిద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు తండ్రి నాయన, ఈ సమయంలో ప్రభు అపోస్తలుడైన పౌలు హెబ్రీలను ప్రార్థన చేయమని కోరుతూ ఉన్నారయ్యా. నాయన యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారిగా ఉండాలని, నాయన మంచి మనస్సాక్షి కలిగి ఉండాలని వారు కోరుతూ ఉన్నారు. కాబట్టి రెండు విషయాలలో మీ అద్భుతమైన సహాయం వారికి అందించి వారి ప్రవర్తన విధానములో ఒక మంచి మనస్సాక్షి కలిగి ఉంటకు మీ ఆత్మతో వారు నింపి మీరు మహిమ తెచ్చుకొనమని, మీ దీవెనలతో నింపుమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున యోగ్యమైన ప్రవర్తనతోనూ మంచి మనస్సాక్షితోనూ బిడ్డలు దీవించబడుదురుగాక. ఆమేన్, ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్. దయచేసి ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారో వారు సబ్స్క్రైబ్ చేయాలని మనం చేస్తూ ఉన్నాను. ప్రతి విషయంలోనూ దేవుని యొక్క యోగ్యమైన ప్రవర్తన కలిగిన వారిగా, అలాగే మంచి మనస్సాక్షి కలిగిన వారిగా దేవుడు మిమ్మను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartha రాజు. ఆమేన్.